ప్రియమైన రైతు సోదరులారా, నేను మిరపతోటలో పత్తి బాగా వేసి విసుగుపోయి ఉన్నాను. ఆ విసుగుపోయిన దాని మీద ఇప్పుడు ఏడు శ్రీగంధమును నిమ్మ జామ మూడు ఒక ఎకరం బాతిక చేలో నాటడం జరిగింది. ఈ ఎకరం బాతిక చేలో పది అడుగులకు ఒక శ్రీగంధం మొక్క నాటాను. మధ్యలో నిమ్మ జామ నాటాను. ఒకసాలు జామ మొక్కలు, ఒకసాలు నిమ్మ మొక్కలు నాటడం జరిగింది. ఇవి వచ్చేసి ఒకసాలు పది అడుగుల మధ్యలో గ్యాప్లో ఐదు అడుగులకి ఒకసాలు జామ మొక్కలు నాటాను సార్. ఒక ఐదు అడుగులు గ్యాప్లో మళ్ళీ శ్రీగంధం సాలు ఉంటుంది. మళ్ళీ ఐదు అడుగుల గ్యాప్లో పది అడుగుల గ్యాప్లోకి వచ్చేసి నిమ్మ మొక్క ఉంటుంది. ఈ గ్యాప్లో మధ్యలో బోర్న మినుము ఎదబెట్టాము సార్. మినుము ఎదబెట్టాము. ఈ మినుము వచ్చేసి ఇప్పుడు బాగుంది. ఇట్లా అంతర పంటలుగా వేసుకుంటే బాగుంటుందనే ఆలోచనతో చెప్తున్నాను. మినుము వచ్చేసి ఇప్పుడు బాగుంది, మంచి పూత మీద ఉంది. మినుము దిగుబడి కూడా బాగా వచ్చింది. ఇట్లా వేసుకుంటే రైతు సోదరులకు మంచి లాభాలు బాగుంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది సార్. ఈ యొక్క వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ రిక్వెస్ట్ రైతు సోదరులందరికీ.